తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. ప్రార్థన చేసుకుందాం. ఒక చక్కని పాట పాడి దేవుని స్తుతించి మనము ప్రార్థనలో ముందుకు సాగుదాం. దేవునికి స్తోత్రం. Calvary Kiranalu కుటుంబ సభ్యులందరికీ యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో వందనాలు, శుభములు తెలియజెప్తున్నాను. హల్లెలూయా. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ఆపత్కాలమున నమ్ముకొనదగిన, ఆపత్కాలమున నమ్ముకొనదగిన యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. తెలివిని నమ్ముకొని తూలిపడ్డాను, తెలివిని నమ్ముకొని తూలిపడ్డాను. బుద్ధి జ్ఞానము నీ దానమని నీ చెంతకు చేరాను. బుద్ధి జ్ఞానము నీ దానమని నీ చెంతకు చేరాను. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ధ్యానము. బలమును నమ్ముకొని భంగపడ్డాను, బలమును నమ్ముకొని భంగపడ్డాను, శక్తిమంతుడా నా కోటవని నీ చెంతకు చేరాను. శక్తిమంతుడా నా కోటవని నీ చెంతకు చేరాను. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ధనమును నమ్ముకొని దగా పడ్డాను, ధనమును నమ్ముకొని దగా పడ్డాను. సుఖ సంపద నీ దీవెనని నీ చెంతకు చేరాను. సుఖ సంపద నీ దీవెనని నీ చెంతకు చేరాను. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. మనుషుల నమ్ముకొని మభ్యపడ్డాను, మనుషుల నమ్ముకొని మభ్యపడ్డాను. సత్యవంతుడా ఆశ్రయుడవని నీ చెంతకు చేరాను. సత్యవంతుడా ఆశ్రయుడవని నీ చెంతకు చేరాను. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ఆపత్కాలమున నమ్ముకొనదగిన, ఆపత్కాలమున నమ్ముకొనదగిన యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. హల్లెలూయా. రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ, కృపా, కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడవు, సమర్థుడవు నాయన తండ్రి, ఈ యొక్క Calvary Kiranalu గ్రూప్ సభ్యులో ఉన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. వారి కుటుంబాలను దర్శించండి. కుటుంబాల్లో ఉన్నటువంటి వృద్ధులను, పెద్దలను, నూతన వివాహమైన బిడ్డలను, యవనస్తులను, పసిబిడ్డలను ప్రతి ఒక్కరిని దర్శించండి, కాపాడండి. మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. పరలోకమందున్న మా తండ్రి, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. దేవానికి స్తోత్రాలు నాయన. సాధారణ అవసరతలు, గృహం అయితేనేం, వాహనాలు, వీసా, చదువుల విషయం, ప్రతి సాధారణ అవసరతల్లో ఈ బిడ్డలకు సహాయం చేయమని వేడుకుంటున్నాను నాయన. తండ్రి, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతున్నాను. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనునని సెలవిచ్చిన దేవా, వీరి అవసరతలు తీర్చమని వేడుకుంటున్నాను. ఆయన బిడ్డలకు స్వస్థత దయచేయండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో బిడ్డలకు స్వస్థత దయచేయండి నాయన. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులను నీ గుడారమును సమీపించదని సెలవిచ్చిన దేవా, బిడ్డలకు స్వస్థత, ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి నాయన. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగం కలుగగా నీవే వానిని స్వస్థపరచుదు అని సెలవిచ్చిన దేవా, బిడ్డలను దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. తండ్రి, వృద్ధ సేవకులకు స్వస్థత, ఆరోగ్యం దయచేయండి నాయన. వృద్ధులకు స్వస్థత దయచేయండి నాయన. సేవకులు చేసిన సేవను జ్ఞాపకం చేసుకునమని వేడుకుంటున్నాను. సహాయం చేయండి, ఆశీర్వదించండి అయ్యా, పరిశుద్ధపరచండి నాయన. మీకు స్తోత్రాలు. తన సేవకుని క్షేమము చూచి ఆనందించు యెహోవా ఘనపరచబడునుగాక అని సెలవిచ్చిన దేవుడు సహాయం చేయమని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. వారు ముసలితనమందు చిగురు పెట్టుచుదురు, సారం కలిగి పచ్చగా నుందురు అని కీర్తనలు 92:15 ప్రకారం బిడ్డలను దీవించండి. ఆ వయసులో శక్తి, బలం, ఆరోగ్యం దయచేయండి. మీ బలము వారికి దయచేయమని వేడుకుంటున్నానయ్యా. జ్ఞానం దయచేయండి నాయన. యెహోవా జ్ఞానం ఇచ్చేవాడని, తెలివి వివేచన ఆయన నోటి నుండి వచ్చినని సెలవిచ్చిన దేవా, ఈ బిడ్డలను దర్శించండి, వారికి జ్ఞానం దయచేయండి. కుటుంబాల్లో జ్ఞానం దయచేయండి ఆయన. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుననే వాగ్దానం వారి పట్ల నెరవేర్చమని వేడుకుంటున్నాను. పరీక్షల్లో ప్రతి బిడ్డకు విజయం దయచేసినందుకు స్తోత్రాలయ్యా. ఆశీర్వదించండి నాయన. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొని వచ్చున్నానని సెలవిచ్చిన దేవా నాయన, యెషయా 41:13 ప్రకారం బిడ్డలను దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఉద్యోగాల విషయంలో సహాయం చేయండి నాయన. ఉద్యోగం లేని బిడ్డలకు మీ కృపలో భద్రపరచమని, ప్రతి ఒక్కరి అవసరతలు తీర్చమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నాయన నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయని వాక్యాన్ని వారి పట్ల నెరవేర్చి వారికి సహాయం చేయమని, వారిని దీవించమని, వారిని నడిపించమని వేడుకుంటున్నాను. పనిచేస్తున్న స్థలాల్లో నాయన ఉద్యోగ అభివృద్ధి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. నాయన నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునన్నావు. ఆ దీవెనలు దయచేసి ఆశీర్వదించమని, సహాయం చేయమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన పరిశుద్ధురా. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. ఆశీర్వదించండి. అధికారులకు విధేయత కలిగి ఉండటానికి సహాయం చేయండి నాయన తండ్రి. మంచి పనివారిగా, సాత్వికులుగా నాయన యజమానులకు పూర్ణ భయంతో లోబడి ఉండేటువంటి బిడ్డలుగా తీర్చిదిద్దమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు ఆయన. ఈ కుటుంబాల్లో ఉన్న ప్రతి బిడ్డకు కాపుదల దయచేయండి, భద్రత దయచేయండి నాయన. ఆయన మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అనే వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆశీర్వదించండి నాయన. నాకు మొరపెట్టగా నాయన నేను అతనికి ఉత్తరం ఇచ్చేదని సెలవిచ్చిన దేవుడు, వీరు మొరపెట్టే ప్రతి మొరలను ఆలకించి వారికి ఉత్తరము జవాబు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. ప్రతి కుటుంబాల్లో మీ యొక్క సన్నిధి, మీ కాపుదల దయచేయమని వేడుకుంటున్నాను. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు నాయన పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి వ్యాపారం చేస్తున్న బిడ్డలకు అభివృద్ధి దయచేయండి, వ్యాపారంలో నెమ్మది దయచేయండి, అభివృద్ధి దయచేయండి, సమృద్ధిని దయచేయండి. వారు బ్రతకడమే కాక ఇతరులను కూడా బ్రతికించుటకు వారిని మీరు మాట్లాడమని వేడుకొంచున్నాను. ప్రకాశమానమైన భవిష్యత్తు ప్రతి బిడ్డకు దయచేయండి అయ్యా. నాయన కుటుంబాలను దీవించండి నాయన. జీవిత భాగస్వామిని ఎన్నుకునే విషయంలో మీ కృప కుమ్మరించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా పరిశుద్ధుడా. అదేవిధంగా నాయన తల్లిదండ్రులను, పిల్లలను, యవనస్తులను ప్రతి ఒక్క బిడ్డతో మీరు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఆయన సంతాన భాగ్యం లేని బిడ్డలకు సంతానం దయచేయండి అయ్యా. నిండు గర్భిణులకు సుఖప్రసవం దయచేసి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. దేవా విధవరాండ్లను, అనాథలను దర్శించండి నాయన. విధవరాలు పక్షంగా వ్యాజ్యమాడే దేవుడు, విధవరాండ్లు పరిశుద్ధమైన మనసు కలిగి ప్రార్థనా పరులుగా మార్చండి. అనాథలకు మీరు సహాయం చేయమని, వారిని విడిచిపెట్టే దేవుడు కాదు, సహాయం చేయమని వేడుకుంటున్నాను. నాయన తప్పిపోయిన వారి కొరకు ప్రార్థిస్తున్నాను, సమకూర్చండి. ఆత్మహత్య తలంపులను కొట్టివేయండి. చావు బ్రతుకుల మధ్య ఉన్న బిడ్డలను ఆదరించండి నాయన. వారికి బ్రతుకు దయచేయమని వేడుకుంటున్నాను. నాయన చెడు అలవాట్లతో భయంకరమైన పరిస్థితిలో ఉన్న ప్రతి బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి నాయన. మంత్రప్రయోగము, ఆవేశపూరిత సమస్యలు, భయము, చింత, బాధ, మానసిక ఆందోళన వీటన్నిటిని తొలగించండి. కోపాన్ని తీసివేయండి నాయన. ఒంటరితనంలో మీరు తోడుగా ఉండండి, వారికి సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. విడిచిపెట్టబడే బిడ్డలను సహాయం చేయండి, నిరుత్సాహాన్ని దూరపరచండి అయ్యా. మీకు స్తోత్రాలు. ఓర్పు, చింత, బాధ, మానసిక ఆందోళన ఒకరినొకరు క్షమించుకొని ఒకరినొకరు నాయన ప్రేమించి క్షమించగలిగేటువంటి మనసు ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. అహంకారం, ప్రతీకారం, కఠినత్వము నాయన, శత్రుత్వాలను కొట్టివేయండి నాయన. కుటుంబాల్లో నెమ్మది దయచేయండి నాయన తండ్రి. మీకు స్తోత్రాలు. దేవుని కృప వలన రక్షణ కలుగునని శోధనలను శ్రమలను జయించే భాగ్యం దయచేయండి. మీకు సన్నిహితులుగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. మీ ప్రేమను పొందుకునే భాగ్యం దయచేయండి. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, వీటిలో ఆయన ప్రేమే ముఖ్యమైనది అన్నారు తండ్రి. ప్రేమ లేని వాడు అయితే వ్యర్థుడవే అన్నావు. సహాయం చేయండి నాయన. దేవునికి సాక్షిగా ఉండటానికి సహాయం చేయండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలుగా దీవించండి అయ్యా. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత అన్నావు. ఇచ్చే స్థితిని ప్రతి బిడ్డకు దయచేయండి నాయన. నాయన ఇచ్చి నన్ను శోధించిన యెడల ఆకాశవాకిళ్ళను విప్పుతానన్నారయ్యా. పరిశుద్ధమైన మనసు కలిగి నాయన నీ సన్నిధానంలో జీవింపచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. మీ నడిపింపు దయచేయండి. మీ చిత్తాన్ని ఎరిగి నీ సహాయం ద్వారా ప్రతి బిడ్డ కుటుంబాలు కట్టబడినట్లు సహాయం చేయమని వేడుకుంటున్నాను. దేవా మీకు స్తోత్రాలు. ఈరోజు నాయన నూతనంగా జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డలను, నూతనంగా జన్మించిన బిడ్డలను దీవించండి. గృహప్రవేశాలు, నామకరణాలు వీటన్నిటిని దీవించి ఆశీర్వదించండి నాయన. ఎంతోమంది కొత్త కొత్త చర్చెస్ కట్టుకొని అందులో ప్రవేశించి ప్రార్థన విజ్ఞాపనలు చేస్తున్న ప్రతి బిడ్డకు మీ ఆత్మ నింపుదల నడిపింపు దయచేయండి నాయన. నాయన తండ్రి ప్రతి ఒక్కరికి పునరుత్థాన శక్తితో నింపండి నాయన. నాయన మీకు స్తోత్రాలు. మార్గం, సత్యం, జీవం నీవే అయిన దేవా, ప్రతి ఒక్క బిడ్డ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించమని ఆయన ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజాములు ఇచ్చి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయండి ఆయన. నీ కొరకు నీ సేవ కొరకు ఏర్పాటు చేసిన నీ కుమారుడు మోషే గారిని దర్శించి దీవించి ఆశీర్వదించండి. మీ కృపల వర్ధిల్ల చేయండి తండ్రి. మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. మీ సహాయం ద్వారా వారు ఇంకా ఈ సేవలో బహుగా అభివృద్ధి పొందే భాగ్యం దయచేయండి. వారి పర్సనల్గా కూడా మీ సహాయం అందించమని, అభివృద్ధి సమృద్ధితో నింపమని, నడిపించమని వేడుకొంచున్నాను. పరిశుద్ధాత్మదేవ మీ ఆత్మకార్యాలు వారి పట్ల జరిగించండి. మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. శ్రావణిని బట్టి, తన భర్తను, బిడ్డను బట్టి స్తోత్రాలు. వారి జీవితాల్లో గొప్ప మేళ్లు దయచేయండి. వారు చేస్తున్న పరిచర్యలను దీవించి ముందుకు నడిపించండి. అమ్మాయి ఉద్యోగం కొరకు ఎదురు చూస్తుండగా ఉద్యోగంలో సహాయం చేయమని, మంచి ఉద్యోగం ఆ బిడ్డ కొరకు మీరు ఏర్పాటు చేసి ఉన్నారని నమ్ముతూ బిడ్డకు మంచి ఉద్యోగం దయచేయమని మొరపెడుతున్నాను. నీ సేవలో బహుబలంగా వాడబడాలని కోరికలు నెరవేర్చి ఆశీర్వదించండి. నన్ను దీవించండి. మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేసి మీ నామాన్ని ఘనపరచినట్లుగా సహాయం చేయమని, ఆశీర్వాదాల వర్షాన్ని కుమ్మరించమని వేడుకుంటూ నా బంధుమిత్రులందరినీ జ్ఞాపకం చేసుకుని రక్త సంబంధికులను దీవించండి. ఇంకా ఎవరెవరు రక్షింపబడలేదో రక్షణ మారు మనసు దయచేయమని వేడుకుంటూ, ఎక్కడ ఏ విధమైన ప్రార్థన విజ్ఞాపనలు చేయాలో, ఏ విధంగా ఉండాలో మీరే నేర్పించి మీ కృప చొప్పున నన్ను మమ్మల్ని నడిపించమని, తిరిగి రేపు మధ్యాహ్నకాల ప్రార్థనల్లోనూ ఉదయకాలం నుంచి మధ్యాహ్నము రాత్రికాల ప్రార్థనలో ఏకీభవించుటకు సహాయం చేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. ప్రార్థన చేసుకుందాం. ఒక చక్కని పాట పాడి దేవుని స్తుతించి మనము ప్రార్థనలో ముందుకు సాగుదాం. దేవునికి స్తోత్రం. Calvary Kiranalu కుటుంబ సభ్యులందరికీ యేసు క్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో వందనాలు, శుభములు తెలియజెప్తున్నాను. హల్లెలూయా.